చచ్చిన వారి ఎముకలతో సమస్తమైన కల్మషముతో నిండి ఉన్నవి. అంటే లోపల చీకటి కలిగి ఉన్నానన్నమాట. నేను నేను ఎలా ఉన్నాను? చీకటి కలిగిన వ్యక్తులుగా ఉన్నారన్నమాట. చీకటి కలిగిన వ్యక్తుల్ని ఏమన్నారు? వాత వేయబడిన మనస్సాక్షి కలవారు. వాత వేయబడిన మనస్సాక్షి అంటే ఆత్మకి మనస్సు ఉంది, మనస్సాక్షి ఉంది. తప్పు ఒప్పులను పెట్టే ధర్మనిధి దేవుడు మన హృదయంలో రాశాడు. మీరు గుర్తుంచుకోండి, క్రైస్తవులుగా మారలేనప్పుడు మనం అన్యజనులము. మనకు కూడా మనస్సాక్షి పెట్టాడు దేవుడు. అది తప్పో రైటో లోపల నీకు మనస్సాక్షి ప్రేరేపిస్తుంది. అది తప్పో రైటో దేవుడు మన మన లోపల ధర్మనిధి పెట్టాడు, ధర్మ ధర్మం పెట్టాడు. నేను కన్నం వేసాను అనుకో, నా మనస్సాక్షి నువ్వు కన్నం వేసావు కన్నం వేసావు అని చెప్తూ ఉంటుంది. అయినా నేను ఏం చేస్తున్నాను? ఆ చెప్తున్నా ముందుకు వెళ్ళిపోయి చేసేస్తున్నానంటే నేను ఏ ఏ వ్యక్తినంటే వాత వేయబడిన మనస్సాక్షి గలవాడిని. ఇప్పుడు చాలామంది అలాగా ఉన్నారు ప్రజలు. వాక్యాన్ని వినటానికి అస్సలు చోట్లేదు. ఏదో అలాగా మనం నేర్చుకుని నేను చెప్పాలి అన్నట్టు చెప్పేస్తున్నారు తప్ప ఆ భారంతో చెప్పేవాళ్ళు తక్కువ ఉన్నారు సేవకులు. భారంతో చెప్పాలి. నువ్వు మార్చబడాలి. నువ్వు చూస్తున్న నీవు ఈరోజు నీ ఈ వాక్యం నీ హృదయంలో తాకాలి, గుచ్చుకోవాలి. గుచ్చుకుంటే నువ్వు ఫలిస్తావు. మారు మనసు పొందాలి నువ్వు. మారు మనసు అనగా ముందు మనసేమో చీకటి, మనసు మార్చబడిన తర్వాత నీతిగల మనసు అవుతావు, దేవునికి దగ్గర అవుతావు, ప్రభుకు దగ్గర అవుతావు, పరిశుద్ధాత్మకు దగ్గర అవుతావు. వాత వేయబడిన మనస్సాక్షికి గరవారున్నా వాళ్ళ దగ్గర నుంచి మనం దూరంగా వెళ్ళిపోతాం. అందుకని దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండిన చోటును నువ్వు కూర్చుండక, అది యెహోవా ధర్మశాస్త్రమందు ధ్యానించేవాడు ధన్యుడు. ధ్యానించాలి పత్రిక. ఆ పత్రికలో ఉన్న మాట చూడండి మీరు. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో చూస్తే, అలాగే ఇరవై ఎనిమిది, అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగు పడుచున్నారు కానీ లోపల వేషధారణతో అక్రమతో నిండి ఉన్నారు. వేత వేయబడిన మనస్సాక్షి కలవారు అన్నమాట వీళ్ళు. లూకాసువార్త పద పదకొండు అధ్యాయం లూకా సువార్త పదకొండు అధ్యాయం యాభై రెండవ వచనం. అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మీరు జ్ఞానమను తాళపు చెవిని ఎత్తికిని పోతురి, మీరును లోపల ప్రవేశింపరు, ప్రవేశించిన వారిని అడ్డగింతురని చెప్పును. ఏంటండి? అయ్యో ధర్మశాస్త్ర ఉపదేశకులారా, మీరు జ్ఞానమను తాళపు చెవిని ఎత్తికి పోతురి, మీరు లోపల ప్రవేశింపరు. లోపలేంటి? లోపలేంటి? లోపల ప్రవేశింపరు. ఎందుకు ప్రవేశించరు వాళ్ళు? ఎందుకు ప్రవేశించరు? ఇదే అధ్యాయము ఏడవ ఏడవ ఏడో అధ్యాయం ముప్పై వచనం కూడా పరిసయ్యులను ధర్మశాస్త్ర ఉపదేశకులను అతని చేత బాప్తిసం పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. కాబట్టి ఈ తరము కాబట్టి ఈ తరము మనుషులను నేను దేనితో పోల్చుదును? వారు దేన్ని పోలి ఉన్నారు? సంత వీధులలో కూర్చుని ఉండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడనైతిరి, ప్రలాపింతుము గాని ఏడవనైతిరి అని ఒకనితో ఒకడు చెప్పుకును పిలుపులాడు పిలుపులాట లాడుకును పిల్లకాయలను పోలి ఉన్నారు. బాప్తిస్మిచ్చి యోహాను రొట్టు తినకయు ద్రాక్షరసం త్రాగవచ్చును కనుక వీడు దెయ్యము పట్టి ఉన్నాడని వినుచు మీరు అనుచున్నారు. అంటే వాళ్ళకి దేవుని వాక్యము అర్థమవట్లేదు. వాత వేయబడిన మనస్సాక్షి గలవారి పరిసయ్యులు శాస్త్రులను. ఇక్కడ మత్తయి సువార్తలు ఇరవై మూడు అధ్యాయంలో ఉన్న వాళ్ళంతా కూడా వాత వేయబడిన పరిసయ్యులు శాస్త్రులు. వాళ్ళు దేవుని వాక్యానికి చోటు ఇవ్వలేకపోతున్నారు. దేవుని వాక్యానికి ఆ పర్ ఆ పరిశుద్ధతకు చోటు ఇవ్వలేకపోతున్నారు. నువ్వు నేను కూడా అంతేలాగా ఉన్నాం. అపోస్తలుడైన పౌలు గారు ఏమంటున్నాడంటే ఏమంటున్నారంటే అయినా క్షమించండి ఏమంటున్నారంటే అయినా నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను కరప్పాకారం మీరును నన్ను పోలి నడుచుకోండి. అంటే క్రీస్తు యొక్క మనస్సు నేను జీవిస్తూ, నేను క్రీస్తే నాలో జీవిస్తున్నాడు కాబట్టి జీవించుకోని నేను కాను, నా ఆత్మ ప్రభుకి అప్పు చెప్పేశాను కాబట్టి శుద్ధ మనసుతో పరిశుద్ధతో నేను దేవుని అందే జీవిస్తున్నాను. చావైతే నాకు మేలు, బ్రతుకుట క్రీస్తు అని అని క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ అనేకుల్ని హెచ్చరిస్తున్న పరిహారంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? మళ్ళీ వాత వేయబడిన మనసాక్షి చెప్పే మాటలకు లోబడుతుంటే ఆ పత్రిక రాయబడ్డది. వాళ్ళు ఎలా ఉంటారు చూద్దాం. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక, వాత వేయబడిన మనసాక్షి గలవారు ఎలా ఉంటారు చూద్దాం.
నాలుగు అధ్యాయము మూడవ వచనం. ఆ అబద్ధకులు వాత వేయబడిన మనస్సాక్షి కలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞత స్తుతులు చెల్లించి పుచ్చుకునే నిమిత్తం దేవుడు సృష్టి సృజించిన ఆహార వస్తువులను కొన్ని తినక మానవలని చెప్పుదురు. దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞత స్తుతులు చెల్లించి పుచ్చుకున్నడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఎలనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. వాత వేయబడిన మనస్సాక్షి ఏం చేస్తారంటే దేవుని వాక్యానికి చోటెవరు. ఇంకా నీ స్థితి, ఇంకా నువ్వు వాత వేయబడిన మనస్సాక్షి గలవాడవైతే ఈ క్షణమే మారు. దేవుడు నీకు ఆయన కృప, ఆయన ప్రేమను తోడుగా ఉంటారు. నువ్వు ఆయన రాజ్యానికి వారసుడు అవుతావు, ఆయన ప్రేమలో ఉంటావు. అర్థమైందా నీకు? ఈ పత్రిక పదో పదాధ్యాయంలో లాస్ట్ వచనంలో ఎదుటి వాణిని నువ్వు దుఃఖపరచుకో, దుఃఖపరచు వాళ్ళు ఉన్నారని అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. ఎలా ఉంటారంటే వాళ్ళు? తిమోతి గారు రాసిన మొదటి పత్రిక నాలుగు అధ్యాయం మొదటి నుంచి చదివితే, అయితే కడవరి దినంలో కొందరు అబద్ధకు అబద్ధకుల వేషధారణ వల్ల మోసపరచు ఆత్మల యందు దెయ్యముల బోధయందు లక్ష్యముంచు విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధకులు వాత వెయ్యబడిన మనస్సాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవం జ్ఞానము గల విశ్వాసులను కృతజ్ఞత స్తుతులు స్తుతులు చెల్లించి పుచ్చుకుని నిమిత్తం దేవుడు సృష్టి సృజించిన ఆహార వస్తువులు తినక కొన్ని తినక మానవని చెప్పు చెప్పుచుందురు. చెప్పుకుంటారు సొంత మాటలు, సొంత మాటలు అన్నమాట. దేవుని మాటలు, ఆయన ప్రేమ మనం తెలుసుకున్న వాళ్ళం ఉండాలి. అర్థమైంది ఈ పత్రిక మీకు? ఈ పత్రిక మీకు అర్థమవ్వాలి. ఎలా అర్థమవ్వాలి? ఎదుటి వ్యక్తిని మనము రక్షించాలి. యూదా రాసిన పత్రికలో ఉన్నారు కదా, యూదా రాసిన పత్రికలో ప్రకటన ముందు ఉంటుంది కదా, యూదా రాసిన పత్రికలో ఇరవై రెండు ఇరవై మూడులో సందేశపడు వారి మీద కనికరము చూపండి, అగ్ని నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రమును నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. అర్థమైందా? శరీర సంబంధమైన సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనను ఏమాత్రం నొప్పుకొనక దానిని అసహించుకొనుడి. ఏంటది? శరీరమందు జీవించేవారు వాత వేయబడిన మనుషులు. సందేశపడి వారి మీద కనికరము చూపండి, అగ్ని నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. అగ్ని నుండి లాగటం ఏంటి? దహించేస్తావు, దహించేస్తాడు దేవుడు. తీర్పు దినాన్ని మనము ప్రభులోకి ఉన్నామా, ప్రభులో లేమా, ఇప్పుడే మనం మారిపోవాలి. తీర్పు దినాన్ని నిలబడిన తర్వాత రక్షణ కృప కింద ఉన్నామా? పరిసయ్యులు సున్నము కొట్టిన గోడలంటే లోపల వాళ్ళ మనస్సు ఎలా ఉంది? వాత వేయబడిన మనస్సాక్షి గలవారై ఉన్నారు. ధర్మశాస్త్ర ఉపదేశకులు ఎలా ఉన్నారు? వాత వేయబడిన మనస్సాక్షి గల ఉన్నారు. అంటే క్రీస్తుని అంగీకరించట్లేదు వాళ్ళు, మెస్సీని అంగీకరించట్లేదు, ఆ రక్షకుడిని అంగీకరించట్లేదు. ఏ నామమును బట్టి మనము లేగాలో, ఏ నామమును బట్టి ఇదంతా కలిగి ఉన్నదో ఆయనను తిరస్కరించారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా వాత వేయబడిన మనస్సాక్షి గలవారు. కాబట్టి ఈ పత్రిక ఏం తెలియపడుతుందంటే ముప్పై వచనము, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడులో ఏం తెలియపడుతుందంటే, సొంత నా ప్రయోజనం కొరకు కాదు, నేను నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోవాలి, అనేకులతో నువ్వు ఐక్యపరచబడాలి, అందరితో సమాధానంగా ఉండాలి, ప్రేమ కలిగి నడుచుకోవాలి, అందరితో ఐక్యపరచబడి ఆ విలువైన మాటలకు నువ్వు లోబడాలి. అలా లోబడిన దినాన్నే దేవుడు తన ప్రేమ చేత, తన కృప చేత మనందరికీ కూడా ఆయన ప్రేమను చాటించి సమర్థతనిస్తాడు. సమర్థతను ఇవ్వటం అంటే ఆయన ప్రేమను మనకు అర్థపరుచుకుంటాడు. ఎప్పుడైతే ఆయన ప్రేమ మనకు అర్థమవుతుందో, ఆయన కృప మనకు అర్థమవుతుందో, అప్పుడు దేవుని యొక్క అడుగుజాల్లో మనం అందరం కూడా నడుస్తాం నడుస్తాం. ఆయన కృప చాలా ఉత్తమమైనది. ఆయన వస్తాడు, మనం అందరం కూడా మార్చబడతాం. మన శరీరాన్ని కూడా తన సమరూపం గల శక్తి గలగా మార్చుకోగల సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఎదుటి వ్యక్తిని కాపాడుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం. ఆ వాక్యం చేత మనం భద్రపరచబడ్డాం. ఆ స్వాస్థ్యం ఆయన యందు ఉంది. మనకి ఇవ్వబోతున్నాడు స్వాస్థ్యం. పరలోకములో మనకి స్థలాన్ని సిద్ధపరిచాడైనా.
అపవాదికి పరలోకంలో స్థలం లేదు, నీకుంది, నాకుంది. ఎంతమంది గ్రహిస్తున్నారు? ఇంకా ఎంతకాలం ఇంకా నువ్వు లోకమును బట్టి, ఆ టెలిఫోన్ బట్టి నువ్వు జీవిస్తావు, ఫోన్ బట్టి జీవిస్తావు? ఎప్పటికైనా మారు, మారు, మారు మనసు పొందు. ఆ ప్రభు నిన్ను అలా చేతులు చాపుతున్నాడు. ఆయన అలా చాపుతున్నాడు. ఎప్పుడు నా కుమార్తెడు, నా కుమారుడు వస్తాడా, నన్ను హత్తుకుంటాడా, నా విషయాలు తెలుసుకుంటాడా, నన్ను నన్ను పోలి నడుచుకుంటాడా అని ఆయన చూస్తున్నాడు. ఆయన మనసు కలిగి మనం ఉండాలి. అపొస్తలుడైన పౌలు గారు నేను నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి మీరు నడుచుకోండి అంటే ఏంటి? క్రీస్తు యొక్క మనసు ఆయన మీద ప్రత్యక్షపరచబడుతుంది. అపొస్తలుడైన పౌలు గారి మీద ఆయన మనసు ప్రకారంగా ఉన్నాడు ఆయన. నువ్వెలా ఉన్నావు? ఎంతకాలం లోకంలో ఉంటావు? లోకాశలతో జీవిస్తావు. లోకమును బట్టే నువ్వు జీవించుకోవాలంటే నువ్వు వాత వేయబడిన మనస్సాక్షి గలవాడు నువ్వు. ఇంకా నువ్వు వెలిగింపబడలేదు, ఇంకా నువ్వు ఫలింపబడలేదు. ద్రాక్షవల్లి నేను, తీగులు మీరు, నాలో ఫలింపని ప్రతి తీగి తీసిపారవేయబడును. తండ్రి చేత తీసివేయబడవేయటానికి ఇంకా దానికంట ఇంకా భ్రష్టత్వం ఏమీ లేదు. ఇంకా నువ్వు ఎంతోమంది వాత వేయబడి ఆ నిత్యాగ్నిలో మండిపోతున్నారు, బిలాములాగా, కోరూహులాగా, కయ్యోనులాగా, యూదా ఇస్కరియోతులాగా. నెమ్మది స్థలానికి మనం వెళ్ళాలి. ఆయన ప్రేమను బట్టే మనం ముందుకు వెళ్ళాలి. ఎంతకాలం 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 ఇంకా వెయిట్ చేస్తావు నువ్వు? జాగ్రత్త పడదాం. ఆయన ప్రేమను మనం చాటిందాం. నిజంగా ఈ ఉద్దేశాన్ని మనం ఆలోచించుకుంటేనే వాత వేయబడిన మనస్సాక్షి వారు ఎంతమంది లోక లోక సువార్త పదకొండు అధ్యాయం కానీ, మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం కానీ ఇవన్నీ చూసుకుని వచ్చాం చూసుకుని వచ్చాం. కాబట్టి యేసుప్రభు గారు ఏం చెప్తున్నారు? నాలో నిలిచి ఉండాలి. పౌలు గారు ఏం చెప్తున్నారు? యేసుప్రభులో ఉన్న పౌలు క్రీస్తు నా యందు జీవిస్తున్నాడు, జీవించువాడు నేను కాదంటున్నారు పౌలు గారు. అంటే క్రీస్తు యొక్క అడుగుజాల్లో మనం అందరం ఉండాలి. ఆయన ప్రేమను మనం చాటించాలి. ఆయన కృపను మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి, అనేకులకి వినిపించండి, అనేకులకి పంపించండి. దాని ద్వారా దేవుడు తన ప్రేమ చేత మనల్ని అంతా కూడా కాచి కాపాడి ఆయన యొక్క అడుగుజాడలో మనల్ని అందరం కూడా నడుస్తూ అనేకమైన మాటల చేత మనల్ని అందరిని కూడా ఆయన కృపే మనకు తోడై ఉంటుంది. ఈ మాటలు అనేకులకి చెప్పు, అనేకులకి చెప్పు, అనేకులకి షేర్ చేయి, అనేకులకి వినిపించు. ఆ ప్రభు నీకు నాకు ఆ కృప చేత మనల్ని, ఆయన బలం చేత మనల్ని కష్టం వచ్చిన ఈ భూలోకంలో ఉపద్రవం వచ్చిన ఆయన బట్టి మనము ఎదురు చూసేవారుగా, ఆయన యొక్క అడుగుజాడలను మనం అందరం కూడా ఉండేలాగా ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. దయచేసి శ్రద్ధగా వింటున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, వాత వేయబడిన మనస్సాక్షి గలవారమై మనం ఉండకూడదు. అటువంటి మనస్సాక్షి మనం మంచిది కాదు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ ఇచ్చునుగాక. ఇంకా మీరు అనేకులకి పంపించండి. అనేకులకి పంపించడం వల్ల యూట్యూబ్ అతను కూడా రికమెండేషన్ చేస్తాడు కాబట్టి ఈ పత్రికని ఇంకా తెలియని వాళ్ళు తెలుసుకోవచ్చు. అంత వివరానికి మనం వెళ్ళలేం, కానీ కొంత మట్టుకైనా ముందుకు వెళ్ళవచ్చు. Thank you all. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you. Amen.